హాయ్ అండి, welcome back to my channel. నేను ముందుగా మీకు జీరా రైస్ చేయటం చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి ముందుగా రైస్ కావాలండి మనకి, అలాగే జీరా పౌడర్ కూడా కావాలి, అలాగే సాల్ట్ అండ్ కారము, తాలింపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. అలాగే మనకి కొంచెం నెయ్యి కూడా కావాలండి. కొంచెం మన టేస్ట్కి సరిపడా కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. నేనైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను నేను. బీట్ అవుతుందండి. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు దినుసులు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, జీరా పౌడర్ అండి ఇది. మనం రైస్కి సరిపడా వేసుకున్నాము. పచ్చిమిర్చి వేసాం కదండి, కారంగానే ఉంటుంది. ఒక స్పూన్ కారం సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ సారి కలిపేసుకుందాం. చాలా ఈజీ అండి ఇది. ఇప్పుడు రైస్ వేసుకుందామండి.
ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నాకు ఇష్టం ఉన్నదండి, అందుకే నేను వేయట్లేదు. సో మీ ఆప్షన్, మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూద్దాం, రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి. ఇది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను చేసిన జీరా రైస్ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. నేను చేసిన జీరా రైస్ని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.